Shri మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారు మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి అడుగుపెట్టబోతున్నాడు. నవంబర్ ఒకటి, రెండు, మూడు ఈ మూడు రోజులు మీ జీవితాన్ని మార్చి మలుపు తిప్పబోతున్నాయి. ఆ వ్యక్తితో మీరు చెప్పే ఒక్క మాట మీ జీవితాన్ని శుభాలతో నింపబోతుంది. ఎవరు ఆ వ్యక్తి, ఏ మాట చెప్పాలి, ఏ నక్షత్రానికి ఏ విధంగా ప్రభావం ఉంటుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు తప్పనిసరిగా చూడండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మేషరాశి వారు ఈ నవంబర్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో మీ రాశి మీద ఒక ప్రత్యేకమైన గ్రహ చలనం ప్రభావం చూపబోతుంది. ఈ సమయంలో మీ జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశిస్తాడు. ఆ వ్యక్తి మీకు శుభాలను, మానసిక ఆనందాన్ని, ఆర్థిక స్థిరతను తీసుకురాబోతున్నాడు. ఇది కేవలం పరిచయం కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక బంధం, ఒక శుభదాయకమైన మార్పు. ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడం యాదృచ్ఛికం కాదు, ఇది గ్రహాల కర్మ ఫలితం. మీరు చెప్పే తొలి మాట ఆ బంధాన్ని శక్తివంతంగా మార్చుతుంది. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వ్యక్తి మీకు పూర్తిగా కొత్తవాడు కావచ్చు, లేదా గతంలో పరిచయమైన వాడు కావచ్చు. ఇతను ఒక స్నేహితుడు, సహోద్యోగి, బంధువు లేదా ఆధ్యాత్మికత మార్గదర్శకి కూడా కావచ్చు. కానీ ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడం యాదృచ్ఛికం మాత్రం కాదు, ఇది గ్రహాల యొక్క కర్మ ఫలితంగానే భావించాలి. మీ జీవన మార్గంలో ఆ వ్యక్తి ఒక మార్గదర్శిగా, శుభదాయక బంధంగా మారుతాడు. ఏ మాట చెప్పాలి? ఈ మాట చెప్పే ముందు ముందు మన మనసు ఎలా స్థిరం చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఆ ఒక్క మాట చెప్పే ముందు మనసు శుభంగా, శాంతిగా ఉంచాలి. ఒక చిన్న ధ్యానం చేయండి. ఒక మంత్రాన్ని జపించండి. ఓం శుభం భవతు మమ జీవనే. దీన్ని పదకొండు సార్లు జపించండి. తరువాత ఆ వ్యక్తిని చూసినప్పుడు ఆ మాటను మనస్ఫూర్తిగా, ప్రేమతో చెప్పండి. మీ భావం నిజమైనదైతే ఆ మాట శక్తివంతంగా పనిచేస్తుంది. మీరు ఆ వ్యక్తితో మాట్లాడే తొలి మాట ఎంతో కీలకం.
ఇప్పుడు మనం అదేంటో చూద్దాం. నీవి వచ్చినందుకు నా జీవితం వెలిగిపోయింది అనే మాట చెప్పండి. ఈ మాటలో ఉన్న శక్తి ఆ వ్యక్తి హృదయాన్ని తాకుతుంది. ఆ మాటలోనే మీ మధ్య బంధం బలపడుతుంది. ఆ మాటలోనే శుభాలు అనేవి ప్రారంభమవుతాయి. ఆ మాటను చెప్పిన తర్వాత మీరు మీరు చూసే మార్పులు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఆ వ్యక్తి మీకు మరింత దగ్గరవుతాడు. మీ జీవితంలో కొత్త అవకాశాలు వస్తాయి. మానసిక ప్రశాంతత, ఆర్థిక లాభాలు అనేవి పెరుగుతాయి. మీరు ఎంతో కాలం నుండి వేచి చేస్తున్న స్థిరాస్తుల యొక్క గొడవలు కూడా తొలగి ఆ ఆస్తి అనేది మీకు రావడం కూడా జరుగుతుంది. అలానే మీరు పెట్టుబడులు పెట్టి నష్టపోయిన వాటిలో కూడా త్వరగా లాభాలు అనేవి చూడడం కూడా ఈ సమయంలో జరగబోతుంది. మేషరాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. అశ్విని, భరణి, కృతిక. ప్రతి నక్షత్రానికి ఈ పరిణామం వేర్వేరు విధంగా ప్రభావం చూపుతుంది. అశ్విని నక్షత్రం వారికి ఏ విధంగా చూపుతుందో చూద్దాం. వీరు సహజంగా ఆకర్షణీయంగా ఉంటారు. మీ మాటలు ఆ వ్యక్తిని ఆకట్టుకుంటాయి. నీవు వచ్చినదే నా అదృష్టం అనే మాటను ఉపయోగించి చూడండి. ఇక భరణి నక్షత్రం వారు మీ భావోద్వేగాలు బలంగా ఉంటాయి. మీ మాటలు అతని మనసును తాకుతాయి. నీతో మాట్లాడడం నాకు శాంతిని ఇస్తోంది అని చెప్పండి. ఇక కృతికా నక్షత్రం వారు మీ మాటల్లో స్పష్టత, ధైర్యం అనేది ఉంటుంది. నీవు ఉన్న ప్రతి క్షణం నాకు శుభదాయకం అనే మాటను చెప్పి చూడండి. శుభ ఫలితాలు ఎలా కనిపిస్తాయి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఈ మాట చెప్పిన తర్వాత మీ జీవితంలో కొన్ని శుభ సంకేతాలు కనిపించవచ్చు. మీకు అనుకోని ఆహ్వానాలు రావచ్చు. ఆర్థికంగా చిన్న లాభాలు మొదలవుతాయి. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీ వైపు ఆకర్షితులవుతారు. ఒక కొత్త ఆరంభం కోసం అవకాశాలు కూడా మీరు చూడగలుగుతారు. ఈ మూడు రోజుల్లో ఏ సమయానికి ఆ మాట చెప్పాలో అది కూడా నేను వివరిస్తాను. నవంబర్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో ఈ మాటను చెప్పేందుకు ఉత్తమమైన సమయం ఉదయం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల మధ్య.
ఈ సమయంలో గ్రహశక్తులు శుభంగా ఉంటాయి. మీ మాట శక్తివంతంగా పనిచేస్తుంది. అలాగే శుభముహూర్తంగా భావించే సమయం నవంబర్ రెండు ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలలో. ఈ సమయంలో చెప్పిన మాట శుభ ఫలితాలను వేగంగా తీసుకుని రాగలదు. అలానే కొన్ని జాగ్రత్తలు ఏంటో కూడా చూద్దాం. ఈ మూడు రోజుల్లో మీ శక్తిని కాపాడుకోవడం చాలా ముఖ్యం. ఎవరితో అయినా నెగిటివ్ మాటలు మాట్లాడకుండా ఉండండి. మీ ఇంట్లో దీపం వెలిగించండి. నల్ల రంగు దుస్తులు తప్పించండి. ఓం రామ్ రాహవే నమః అనే మంత్రాన్ని తొమ్మిది సార్లు జపించండి. ఇవి మీ శుభ ఫలితాలకు నిలబెట్టేందుకు సహాయపడతాయి. మీరు ప్రతిరోజు ఈ మాటను మీకు మీరే చెప్పుకోండి. నా జీవితంలో శుభం వస్తోంది, నేను దానిని స్వీకరిస్తున్నాను. ఈ మాట మీలో ధైర్యాన్ని, విశ్వాసాన్ని పెంచుతుంది. మీ శక్తి పెరుగుతుంది. మీకు శుభదాయకంగా మారుతుంది. మీ మాటే మీ శక్తి, మీ భావం మీ భావకత్వం. ఈ నవంబర్ మీకు శుభాలను, ప్రేమను, విజయాన్ని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ జీవితం వెలిగిపోవాలి, శుభం కలగాలి. ఈ బంధం మీ భవిష్యత్తును ఎలా ప్రభావితం చేస్తుందో కూడా చెప్తాను. ఈ వ్యక్తితో ఏర్పడే బంధం కేవలం ఒక పరిచయం కాదు. ఇది మీ భవిష్యత్తు మార్గాన్ని ప్రభావితం చేసే శక్తివంతమైన బంధం. ఈ బంధం ద్వారా మీరు కొత్త అవకాశాలు పొందవచ్చు. మీ ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. అలానే జీవితంలో ఉన్న అసమర్థతలు తొలగిపోతాయి. ఒక కొత్త దిశలో ప్రయాణం ప్రారంభమవుతుంది. ఇది ఒక మంచి బంధం అనే చెప్పవచ్చు. మీ గత జన్మల కర్మఫలం ఇప్పుడు ఫలించబోతుంది. ఈ బంధాన్ని నిలబెట్టేందుకు చేయవలసిన చిన్న పూజా విధానం కూడా నేను ఇప్పుడు చెప్తాను. ఒక చిన్న దీపం వెలిగించండి. తులసి మొక్క దగ్గర ఓం శుభదాయతాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఆ వ్యక్తి పేరు తెలియకపోయినా నా జీవితంలోకి శుభం రాబోతుంది అని అనుకోండి. పూజ తరువాత ఆ ఒక్క మాటను ప్రేమతో చెప్పండి. మీరు ఏ నక్షత్రానికి చెందినవారు, మీరు ఆ వ్యక్తితో ఏ మాట మాట్లాడారు కామెంట్స్లో చెప్పండి. మీ మాటే మీ శుభానికి మార్గం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలా ఇలా ఇంకా ఇలాంటి శుభ సూచనల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభమస్తు.